నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ముగిసిన ఇక్కడి సమ్మక్క సారలమ్మ జాతర, కనికి చేరిన విజయ సంకల్ప యాత్ర, సింగరేణి అధికారుల సమీక్ష. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర బస్సు ఈరోజు రామగుండం నియోజకవర్గానికి చేరుకుంది. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం సమీపంలోని తీన్ రస్తా నుంచి ఈ యాత్రకు కమలనాథులు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడి నుండి పెద్ద ఎత్తున గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో కామారెడ్డి శాసనసభ్యుడు కాటిపల్లి వెంకటరమణారెడ్డి, ముధోలు శాసనసభ్యుడు రామారావు పటేల్, బీజేపీ జాతీయ నేత ఎస్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు సునీల్ రెడ్డి, యాత్ర సహా ప్రముఖ్ రావుల రామ్నాథ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమం బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి నేతృత్వంలో జరిగింది.
బైక్స్ ఎవరు క్రాస్ చేసి రావద్దు, దయచేసి బైక్ ర్యాలీ.
ఒక్కసారి మీరంతా కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు వందల ఏళ్లుగా, ఇవాళ ఐదు శతాబ్దాలుగా ప్రజలు ఎదురు చూసినటువంటి కళా సహకారం చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోదీ గారు. ఇవాళ రామగుండమే చూసుకున్నట్టయిందంటే ఈ పక్కనే పదహారు వందల మెగా యూనిట్ల పవర్ ప్రాజెక్టు విద్యుత్ పవర్ ప్లాంట్ ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారు. మళ్ళొక పదహారు వందలకు సంబంధించిన యూనిట్లు ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఆర్ఎఫ్సిఎల్ ఆర్ఎఫ్సిఎల్ చరిత్ర మీ అందరికీ తెలియదా? ఏండ్లుగా మూసివేయబడ్డటువంటి ఆర్ఎఫ్సిఎల్ ఇవాళ తెరుచుకున్నది. తొమ్మిది వేల కోట్ల నిధులని కేంద్రం ఇచ్చిందంటే అది నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ కృషి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా మేము ఉన్నామని చెప్పి ఆ రోజు పోరుయాత్ర చేసి మనందరికీ కూడా మనసు వాచ కర్మేన అండగా నిలబడ్డ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంకో విషయం, ఆ రోజు అదే తరహాలో ఇంకో వేరే పార్టీ కూడా ఉద్యమం చేసింది. మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ప్రాంతాన్ని మా వల్లనే అభివృద్ధి అవుతుంది, పది ఓపెన్ కాస్ట్ ఓపెన్ మన పది సింగరేణి అండర్ గ్రౌండ్ చేస్తే ముప్పై వేల మందిని చేస్తారని చెప్పారు. లక్ష మందిని ఇక్కడ ఉద్యోగ కల్పన చేస్తా మన పోరగాళ్లకు మనమే ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఏం జరిగింది? మీరు ఒక్కసారి తల ఎత్తుగా తిరిగితే పైన క్లియర్ గడ్డ కూడా ఓపెన్ కాస్ట్ ఎక్కడ వచ్చిందో మనం చూడొచ్చు. పదిహేడు ఓపెన్ కాస్ట్ పర్మిషన్ తీసుకొచ్చి ఒక్క ఓపెన్ కాస్ట్ కూడా, ఒక్క అండర్ గ్రౌండ్ కూడా మరి ప్రారంభించిన విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఆ రోజు కార్మిక సంఘ ఎన్నికలు జరిగినప్పుడు శ్రీరాంపూర్ అన్ని శిలాఫలకాలు ప్రారంభించారు. శిలాఫలకాలు అన్ని అండర్ గ్రౌండ్ బొగ్గుగనులకు ప్రారంభించారు. ఒక్క బోర్డు కూడా, ఒక్క బావి కూడా తవ్వబడలేదు. ఆ రకంగా తీసుకున్నట్టయితే సింగరేణిలో ఉన్న అండర్ గ్రౌండ్ మైన్స్ అన్ని కూడా తెచ్చినాడు. దాదాపు సింగరేణి ప్రాంతాలు.
అని ఐదో స్థానంలోకి తీసుకొచ్చిండు. మూడోసారి గెలిపిస్తే అది మొదటి స్థానంకి వస్తుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలా. అమ్మ, ఇప్పుడు ఉన్నటువంటి లైట్లు ఎవరిచ్చిర్రు? ఈ లైట్లు ఎవరిచ్చిరన్నా? ఈ మోర్లు ఎవరిచ్చిర్రు? బియ్యం ఎవరిచ్చిర్రు? ఇంటి ముందట ఉన్న పైకాన ఎవరిచ్చిర్రు? ఇంతకుముందు చెంపట్టుక పోదురు అని చెప్పుదురు, ఇప్పుడు ఏడికి పోయినారు అంటారు, బాత్రూమ్ పోయినారు అని చెప్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారు చేసింది. అన్న, రోడ్డు వెంబడి ఉన్న చెట్లు, ఆ చెట్ల చుట్టూ ఉన్న తీగ, ఆ మున్సిపల్లో ఉన్నటువంటి ట్యాంకర్లు, దాని వెంబడి ఉన్న చెత్త తీసే ట్రాలీలు, దాన్ని గుంజే మూతి, అలాగే ట్యాంకర్ కానీ, చెట్లు కానీ, ఉపాధి కూలి కానీ, లైట్లు కానీ, రోడ్డు కానీ, మోరి కానీ, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలో వస్తున్నటువంటి అన్ని డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి పాలన వేరు, ఏదైతే మాట్లాడతాడో ఆ మాట మీద నిలబడే వ్యక్తి ఆయన. ఇక పోతే రద్దయిన నోటు లాంటిది ఏ పార్టీ? రద్దయిన నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ పాత ముఖ్యమంత్రి కట్టిన కాళేశ్వరం పలిగిపోయిందని, జతికిపోయిందని, కుంగిపోయిందని ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రి పోయి పది పది సార్లు చూపెడుతున్నాడు. అంగట్లో బర్రెను చూసి వచ్చినట్టున్నది. బర్రెను చూసి పొదుగును చూసి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అని అడగచ్చు, కానీ ఈయన అంగట్లో తీసుకుపోయి పోతును చూపెట్టి పది లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. ఆరు గ్యారంటీలు.
ఈ నెల ఇరవై ఒకటి నుంచి గోదావరిఖని నగర శివార్లో గోదావరి నదీ తీరాన ఘనంగా, గంభీరంగా, ఉత్సాహంగా జరిగిన మినీ మేడారంగా పిలువబడే సమ్మక్క సారలమ్మ జాతర ఈ రోజుతో ముగిసింది. ఈ జాతరకు సుమారు ఐదు లక్షల మంది భక్తజనం వచ్చినట్లుగా తెలుస్తుండగా వనం నుంచి జనంలోకి వచ్చిన వన దేవతలు గద్దె నుండి కొద్దిసేపట్లో వనంలోకి కొయ్య పూజారులు తీసుకెళ్లడానికి సిద్ధమవుతూ ఉన్నారు. సేవా సంకల్పంతో సమాజంలో మానవీయత వెల్లి విరుస్తుందని పలువురు పేర్కొన్నారు. శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సోదరుడు దుద్దిల్ల శ్రీనుబాబు జన్మదిన వేడుకను ఈరోజు గోదావరిఖని సిఎస్పి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో డిఎస్ఆర్ యువసేన ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులకు నోట్బుక్కులు, పెన్నులు, పలకలు, బలపాలు డిఎస్ఆర్ యువసేన గౌరవ అధ్యక్షుడు ఠాకూర్ దిగంబర్ సింగ్ చేతుల మీదుగా అందించారు. శ్రీనుబాబు సేవా నిరతిని పలువురు అభినందించారు. డిఎస్ఆర్ యువసేన అధ్యక్షుడు పల్లె శ్రీనివాస్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో యువసేన సభ్యులు చిల్క సతీష్, శనిగరపు నారాయణ, జనగామ కృష్ణ, బెజ్జాల శ్రీనివాస్, జనగామ రఘు, స్కూల్ హెడ్ మాస్టర్ సుమలత తదితరులు ఉన్నారు.
దుద్దిల్ల అనేటువంటి వంశము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ మోస్ట్ సభాపతిగా ఉన్నటువంటి మన స్వర్గీయ శ్రీపాదరావు గారి కుమారుడు శ్రీధర్బాబు అదే రాజకీయంలో అదే అడుగు ఆయన పెద్ద మనిషి అడుగుజాడలు నడుచుకుంటూ మరి ఇద్దరు అన్నదమ్ములు ఒకరికి ఒకరు తోడై అన్నకు తమ్ముడు, తమ్మునికి అన్నగా ఉండి మరి రాజకీయాల్లో చురుకుగా అందరితో ప్రేమమానలు పంచుకుంటూ అన్ని కార్యక్రమాలు ఈరోజు లీడింగ్లో ఉన్నటువంటి A I C C and parliament affairs and industrial and I T శాఖ ఈ మూడు నిర్వహించుకుంటూ అందరి మన్నలు పొంది మనందరికీ తోడుగా ఉండుతుంది. ఈ కార్యక్రమము పల్లె శ్రీను గారు డిఎస్ఆర్ దానికి యువనాయకుడిగా వండుకుంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళకి ఎన్నింటూ వండుకుంటూ వారి అడుగుజాడలు నడుచుకుంటూ అందరితో కలిసిమెలిసి స్నేహంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ
యువనేత దుద్దిల్ల శ్రీనుబాబు జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఎయిటీన్ క్లైన్ కాల్లో ఈరోజు హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుండేటి రాజ్ రాజేష్ బర్త్డే కేకును కట్ చేసిన అనంతరం విద్యార్థులకు బుక్కులు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు చాట్ల సదానందం, వీరారెడ్డి, అనుమురాములు, మార్కారాజు, వికాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, ముతుకు అవినాష్, శంకర్ నాయక్, మాస్ తిరుపతి, తిరుపతి నాయక్, రమేష్ తదితరులు ఉన్నారు.
I T శాఖ, పరిశ్రమ, శాసనసభ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి సోదరుడు, శ్రీపాద చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ అయినటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారి పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, అలాగే ముందున్న పిల్లలకు వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ సంయుక్తంగా కేక్ కట్ చేసి పుస్తక పుస్తకాలకు పంపిణీ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా కోరుతాం. అయిపోయింది.
సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని గనులు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ విధులకు గైరాజరవుతున్న ఉద్యోగుల గురించి, ఉద్యోగుల పర్సనల్ ఫైల్స్ డిజిటలైజేషన్, సీఎంపీఎఫ్ నామినేషన్లు, పెండింగ్ కారుణ్య నియామక ఉద్యోగాలు, టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లింపులపై అన్ని గనుల సంక్షేమాధికారులతో ఏజీఎం పర్సనల్ సిహెచ్ లక్ష్మీనారాయణ ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో ఆర్జీవన్ ఏరియాలోని కార్మికులకు సంబంధించిన పలు అంశాల గురించి చర్చించారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లింపు, పెన్షన్ సంబంధిత సమస్యలు, ట్రాన్స్ఫర్స్, విధులు గైరాజరు అవుతున్న కార్మికులకు సంబంధించిన కౌన్సిలింగ్ వివరాలు, సీఎంపీఎఫ్ నామినేషన్లు, కారుణ్య నియామకాలు, క్వార్టర్స్ అలాట్మెంట్లు, కోర్టు కేసుల వివరాలు, బదిలీలకు సంబంధించిన ఆర్జీవన్లోని ఇతర పర్సనల్ డిపార్ట్మెంట్లకు సంబంధించిన విషయాలను గురించి క్షుణ్ణంగా సమీక్షించారు. ఉద్యోగులకు చెందాల్సిన సంక్షేమ సదుపాయాలు, గైరాజరు ఉద్యోగులను వారిని సంక్షేమాధికారులు వారి నివాసాల వద్ద కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి ఉద్యోగానికి గైరాజరు కాకుండా సక్రమంగా ఉద్యోగం చేసుకున్న చేయాలని సూచించారు. ఈ సమావేశంలో అధికారులు నరేన్ చక్రవర్తి, బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, హనుమంతరావు, గణేష్, రవీందర్, ఫిరోజ్ ఖాన్, ఇక్బాల్ షరీఫ్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.